శిఖరాన్ని అధిరోహించిన కనకమా, నిన్ను చేరుట మా మధ్యతరగతి వారి తరమా అని అనుకుంటున్న వారందరికీ ఒక వరం లాంటి శుభవార్త. మన విజయవాడ మహానగరంలో తెనాలి వారి మా gold sheet mega showroom Apsara theatre దగ్గరలోని హిల్టన్ టవర్స్ నందు ఈరోజే సినీ నటి దివి వాద్య గారిచే ప్రారంభించబడినది. మీ అందరి మనసుల్ని ఆకర్షించే అందమైన అద్భుతమైన డిజైన్లతో మా గోల్డ్ షీట్ షోరూం ముస్తాబైంది. మరింకెందుకు ఆలస్యం, రండి మా గోల్డ్ షీట్ షోరూం దర్శించండి, మంత్రముగ్ధులు కండి. కస్టమర్ మనసులను అర్థం చేసుకుని వారికి కావలసిన రీతిలో గోల్డ్ షీట్తో ఆభరణాలను తయారు చేసి ఇవ్వడంలో ఇప్పటికే ఒక సుస్థిర స్థానం ఏర్పరచుకున్నారు మా గోల్డ్ సుధాకర్ గారు. ఈ షోరూంలో కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుని దివ్య చిత్రము ఎంబోజింగ్తో అద్భుతముగా మలచబడినది. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా మామిడి తోరణాలతో రకరకాల పుష్పాలతో అలంకరణ చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు సుధాకర్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో తెలుగు రాష్ట్రాల్లోని మరిన్ని నగరాల్లో మా గోల్డ్ షీట్ వారి సంస్థలను ఏర్పాటు చేయాలని పలువురు ఆకాంక్షించారు. ఆభరణాల తయారీలో ఉపయోగించే పరికరాలను మనం ఇక్కడ చూడవచ్చు. ఈరోజే మన సూపర్ స్టార్ కృష్ణ గారి జయంతి. డేరింగ్ అండ్ డాషింగ్ హీరో భలే కలిసి వచ్చిందండి. మన సుధాకర్ గారు కూడా అందమైన ఆభరణాలు తయారు చేయడమే కాదు, అద్భుతమైన సాహసయాత్రలు చేశారు. అవి మరో ఎపిసోడ్లో చూద్దాము. రోడ్డు మీద వెళ్ళేవారిని సైతం ఆకర్షించేలా అద్భుతంగా డిజైన్ చేశారు ఈ షోరూమ్ని. మా గోల్డ్ షీట్ సంస్థ దినదినాభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాము. సుధాకర్ గారికి మరియు వారి టీంకి ప్రత్యేక ధన్యవాదములు. మీ చెంతనే మా గోల్డ్ షీట్ ఉండగా మీకెందుకు బంగారం రేటుపై చింత? ఏమిటి సంగతి? పాప అలా ఉంది. తరతరాలు మన అంతరంగాల్లో నిలిచిపోయే మా గోల్డ్ షీట్ ఉండగా ఎందుకు బెంగ? అతివలకు మరింత అందాన్ని ఇచ్చే ఆభరణాలు మగువలకే కాదుండై మగవారికి కూడా ఉన్నాయి. చిన్న పెద్ద వయో తారతమ్యం లేకుండా అందరికీ నచ్చే అందమైన ఆభరణాలు మీ మా గోల్డ్ షీట్లో లభిస్తున్నాయి. ఇంకా ఆలస్యం దేనికి, విచ్చేయండి తెనాలి వారి విజయవాడ మా గోల్డ్ షీట్కు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించేందుకు సిద్ధమైన మన అమ్మ న్యూస్ ఎక్స్ప్రెస్ ఛానల్ను ఆదరిస్తారని మనసారా కోరుకుంటున్నాము. ఓం శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, నేను మీ దివిని. ఆ, ఇవాళ తెనాలి వారి మా గోల్డ్ షీట్ జ్యువెలర్స్కి వచ్చాము. ఇక్కడ జ్యువెలరీ వచ్చేసి మనకి తక్కువ గ్రామ్స్లో ఎక్కువ జ్యువెలరీ వీళ్ళు ఇస్తారు. అండ్ క్లాసీ జ్యువెలరీ, ఇప్పుడు మనం వేసుకునేలాగా సూ సూపర్ స్టైలిష్ జ్యువెలరీ ఉంది. అండ్ నేను వేసుకున్న హారం వచ్చి ఫార్టీ టూ గ్రామ్స్లో చేశారు. బేసిక్లీ దీనికి ఒక మినిమం ఒక One twenty one fifty grams వరకు అవుతుంది. సేమ్ వడ్డాణం కూడా అంతే. అండ్ సో హ్యాపీ, ఇలాంటి ఒక కాన్సెప్ట్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉంది. బట్ వీళ్ళు ఇప్పుడే దీన్ని uh, దీనికి సెపరేట్గా ఒక స్టోర్ లాగా ఓపెన్ చేసి this the second store running. ఒకటి తెనాలిలో, ఒకటి విజయవాడలో. అండ్ వీళ్ళు GOLD SHEET కవర్ చేసి జస్ట్ టూ గ్రామ్స్లో బుట్టలు అండ్ ఫోర్ గ్రామ్స్లో బ్యాంగిల్స్, టెన్ గ్రామ్స్లో వడ్డానాలు, నెక్లెస్లు, ఏం కావాలంటే అది చేస్తారు. I'm so మీరు మీకు ఖచ్చితంగా ఇది చాలా హెల్ప్ అవుతుంది. Do come, do visit. Thank you.
వందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధనింద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా.